ప్రభువైన యేసుక్రీస్తు పరిశుద్ధ నామమునకే మహిమ కలుగును గాక. ఆమేన్. పరిశుద్ధుడైన మా పరలోకపు తండ్రి, యేసుక్రీస్తు ప్రభువుని పవిత్రమైన పాదములు కొందనాలు చెల్లిస్తున్నా. మీ పరిశుద్ధ గ్రంథములోని మాటలను ధ్యానిస్తుండగా మీ ఆత్మచేత మీరు బోధించమని యేసుక్రీస్తు పరిశుద్ధ నామమున వేడుకొచ్చున్నాము తండ్రి, ఆమేన్. యేసుక్రీస్తు పరిశుద్ధ నామములో మీ అందరికీ నా హృదయపూర్వక వందనములు. ఈ దినము దేవుని యొక్క సన్నిధిలో ప్రతిదినము దేవుని మాటలు వింటూ ఆయన యందు మనం ఆనందించాలి. అప్పుడే మనము సంతోషంగాను, సమాధానంగాను, ఆరోగ్యముగాను ఆశీర్వదింపబడుతూ, దీవించబడుతూ ఆయన కృపలో వెలిగింపబడుతూ ఉంటాం. ప్రతిదినము ఆయన మాటలు వినాలి. ఆయన ఇచ్చినటువంటి వాక్య ప్రకారంగా మనం నడుచుకోవాలి. ఆ వాక్యానుసారంగా మన జీవితాన్ని కట్టుకోవాలి. అప్పుడే మన జీవితంలో క్రీస్తు యొక్క కృప మనలో నిలిచి ఉంటుంది. అందుకే పరిశుద్ధ గ్రంథముల నుండి ద్వితీయోపదేశ కాండము ఒకటో అధ్యాయము ముప్పయో వచనం, మీ ముందర నడుచుచున్న మీ దేవుడైన యెహోవా. ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుని యందు విశ్వాసం ఉంచిన మన ముందు క్రీస్తు నిలిచిన్నప్పుడే, క్రీస్తు మన ముందు నడుస్తున్నప్పుడు, ఆయనను మనము అనుసరిస్తున్నప్పుడు మన జీవితంలో ఏ కొదువ లేకుండా, ఎలాంటి సమస్య లేకుండా మన జీవితంలో మనం సంతోషించగలం. మన ముందు లోకం ఉండకూడదు, మన ముందు పాపం ఉండకూడదు, మన ముందు పెద్దల పారంపర్య ఆచారాలు ఉండకూడదు, మన ముందు అన్యజనుల యొక్క ఆచారాలు ఉండకూడదు, మన ముందు అపవాదు ఉండకూడదు, మన ముందు వెండి బంగారములు, ఐశ్వర్యములు, అంతస్తులు ఉండకూడదు. వాటిని మన దృష్టిలో పెట్టుకోవద్దు, మన ముందు ఉండకూడదు అవి. వాటిని మనం గుర్తు చేసుకుంటున్నప్పుడు, వాటిని ఆలోచిస్తున్నప్పుడు, వాటిని గురించే తలస్తున్నప్పుడు, వాటినే మనం ముందుంచుకున్నప్పుడు మనము భక్తిహీనులమవుతాము.
దానికోసము దేనికైనా తెగిస్తాము. దేవునికి విరోధంగా మార్చబడతా ఉంటాం, దేవునికి విరోధంగా జీవిస్తూ ఉంటాం. అందుకే మన ముందు దేవుడైన యెహోవా నడుచుచున్నప్పుడు మనకి ఏ కొదువ ఉండదు. ఆనాడు ఇశ్రాయేలీలు వారు ఐగుప్తు దేశంలో నుంచి దేవుడు తీసుకుని వచ్చి అరణ్యంలో పాలు తేనెలు ప్రవహించే దేశానికి నడిపిస్తున్నప్పుడు దేవుడైన యెహోవా వారి ముందు నడుచుచు వాళ్ళని కాపాడిండు. వాళ్ళకి ఏది కావలిస్తే అది అరణ్యంలో అనుగ్రహించండు. నలభై సంవత్సరములు మన్నాను వారికి ఆహారంగా ఇచ్చిండు. శత్రువుల బారి నుండి తప్పించండు. తన ప్రవక్త అయిన మోషే ద్వారా అనేక అద్భుత కార్యములు జరిగించండు. కనుక గొప్ప కార్యాలు జరిగినాయి. ఎందుకంటే సముద్రమును రెండు పాయలుగా దేవుడు చేసి వారు ముందు నడిచిండు ఆయన. అప్పుడు ఇశ్రాయేలు అందరూ కూడా ఆయన ఆయన వెంబడి నడిచారు. కనుక ప్రేమ దేవుళ్ళారా, ఈ దినములో యేసయ్య మన ముందు ఉన్నప్పుడే మనము పాపమును విడిచిపెట్టి, లోక ఆచారాలు విడిచిపెట్టి, లోక సంబంధమైనటువంటి సుఖభోగములను విడిచిపెట్టి, దుష్టక్రియలు విడిచిపెట్టి, దుర్మార్గ కార్యాలను విడిచిపెట్టి, ఈ లోకములో ఏదో సంపాదించాలనే ఒక ఆలోచన లేకుండా దేవుడు మనకిచ్చిన దాంతో మనం సంతృప్తి పడాలి అని తలంచుకొని ఎవరైతే క్రీస్తును వెంబడిస్తున్నారో ఆయన మన ముందు నడుస్తూ ఉంటాడు. నడిచి మనల్ని ఆశీర్వదిస్తూ ఉంటాడు. ఆత్మీయంగా మనల్ని వర్ధిల్ల చేస్తూ ఉంటాడు. ఈ లోకంలో ఏ కొదువు లేకుండా మన యొక్క దేహమును పోషిస్తూ ఉంటాడు. కానీ యేసయ్య మన ముందు ఉండాలి. అప్పుడే మనం పాపం చేయం. అపవాది మన ఎదురొచ్చిన ఆయన మన ముందుంటాడు కాబట్టి పాపము మన ముందుకు వచ్చిన, లోక ఆచారాలు మన ముందుకు వచ్చిన, ఇదిగో యేసయ్య మన ముందుంటాడు కనుక ఆయన అగ్నితో కాల్చివేస్తూ ఉంటాడు. అగ్నితో కాల్చివేస్తూ ఉంటాడు. పరిశుద్ధాత్మ అగ్నితో ఆయన కాల్చివేసి మనకు నెమ్మదిని అనుగ్రహిస్తాడు. మనల్ని ఎవ్వరు ఏమి చేయలేరు. అందుకే మన జీవితంలో మన ముందు యేసయ్యను నడిచే విధముగా మన క్రియలు ఉండాలి, మన ప్రవర్తన ఉండాలి, మన విధానాలు ఉండాలి. అప్పుడే మన జీవితంలో గొప్ప కార్యాలు చూడగలం. అందుకే చూడండి, సంఖ్యాకాండంలో కూడా ఒక మాట ఉంటుంది. సంఖ్యాకాండంలో పద్నాలుగు అధ్యాయము పద్నాలుగు వచనంలో ఒక మాట ఉంటుంది.
యెహోవాను నీవు యెహోవాను నీవు ఈ ప్రజల మధ్య ఉన్నావనియు. కనుక యేసయ్య మన మధ్య ఉన్నాడని ఆనాడు వారి మధ్యలో ఉన్నాడు, వారి మధ్యలో ఆయన ఉన్నాడు. కానీ ఈనాడు మన యొక్క ఆత్మలో ఆయన నివసిస్తూ ఉన్నాడు, మన హృదయంలో ఆయన నివసిస్తూ ఉన్నాడు. ఎవరైతే క్రీస్తును వెంబడిస్తున్నారో ఆయన ఆత్మస్వరూపిగా ఉన్నాడు కనుక ఆయన ఆత్మస్వరూపిగా మనలోనికి వచ్చి ఆయన మనలో నివసిస్తూ మనం నడిపిస్తూ ఉన్నాడు. కనుక మన ముందు యేసయ్య నిలిచినాడు. అందుకడు అక్కడ ఇశ్రాయేలు మధ్యలో యెహోవా ఉన్నాడు. యెహోవా ఈ ప్రజల మధ్యలో ఉన్నాడనియు, యెహోవాను నీవు ముఖాముఖిగా కనబడినవాడవనియు. అవును, మోషేకు ముఖాముఖిగా కనపడ్డాడు. అంతేకాదు ఇశ్రాయేల్లో కూడా ఆయన కనపడ్డాడు. ఆయన కనపడ్డాడు. ఆయన కనపడి కనపడిన వాడవనియు, నీ మేఘము వారి మీద నిలుచుచున్నదనియు, అనగా మేఘ స్తంభముగా వారిపైన నిలిచినాడు. కొన్ని లక్షల మంది, ఆరు లక్షల కాల్బలము, వారి పిల్లలు, సంబంధించిన పశువులు ఎన్నో ఉన్నాయి. ప్రాణవాయువు కలిగినటువంటి ప్రతి దానిపై ఆయన యొక్క మేఘ స్తంభము నిలిచిన్నదని వారి కనులతో చూశారు. వారు ప్రయాణం చేసినంత కాలం నలభై సంవత్సరాలు ఆ మేఘ స్తంభమైన యెహోవా వారిని విడిచిపోలేదు. ఉన్నదనియు, నీవు పగలు మేఘస్తంభంలోను రాత్రి అగ్నిస్తంభంలోను వారి ముందర నడుచుచున్నావనియు వారు వినియున్నారు, చూచి ఉన్నారు, కనుగొని ఉన్నారు. ఎందుకంటే వారు అనుభవించారు. పగలు మేఘస్తంభముగా ఉన్నాడు దేవుడైన యెహోవా, రాత్రి అగ్నిస్తంభముగా ఉన్నాడు. అందుకే వారు ప్రయాణం చేయగలిగారు, అందుకే వారి పనులు చేసుకోగలిగారు. కనుక ప్రేమ దేవుళ్ళారా, వారు చీకటిలో లేరు. నలభై సంవత్సరాలు వెలుగులో నిలిచి ఉన్నారు. పగలు వెలుగే, రాత్రి అగ్నిస్తంభంగా ఉన్నాడు, వెలుగే. చీకటి ఎంత మాత్రం వారికి లేదు. వారు ఇరవై నాలుగు గంటలు వెలుగుతోనే ఉండిపోయారు. చీకటి అనేది వారి జీవితంలో లేదు. ప్రేమైన దేవుని బిడ్డలారా, క్రీస్తును వెంబడించుచున్న నీవు, క్రీస్తు మార్గంలో నిలిచిన నీవు ఏనాడు చీకటి నీలో ప్రవేశించకూడదు. చీకటి నీలో ఉండకూడదు. అనగా చీకటి అనగా పాపపు క్రియలు, అపవిత్రమైన క్రియలు, అన్యాయపు క్రియలు, నాశన క్రియలు, దుష్ట క్రియలు, అబద్ధపు క్రియలు, ఇవన్నీ కూడా చీకటికి సంబంధించిన క్రియలు, చీకటి క్రియలు ఇవన్నీ. ఇవి నీలో ఉండకూడదు. ఎల్లప్పుడూ నువ్వు మరి ఆ వెలుగైన యేసు నీ మీదనే నిలిచి ఉండాలి, నీలోనే ఉండాలి వెలుగైన యేసు. అప్పుడు ఏ పాపము కానీ, అపవాది కలిగించే ఆలోచన కానీ నీలోనికి రాకుండా నిత్యము నీవు వెలిగింపబడతా ఉంటావు, వెలుగుమయమై ఉంటావు. అనగా నువ్వు పరిశుద్ధుడిగా ఉంటావు, పరిశుద్ధురాలుగా ఉంటావు, భక్తి గలవాడిగా ఉంటావు, భక్తి గల దానిగా ఉంటావు, నీతి గలవాడిగా నీతి గలదానిగా ఉంటావు. ఆయన నీ ముందు నడవాలి. ఆయన మనకు కనపడడు, కానీ మన ముందు నడుస్తూ ఉంటాడు. ఆయన మనలోనే ఉన్నాడు. మనం భయపడాల్సిన అవసరం లేదు, దిగులు చెందాల్సిన అవసరం లేదు. ఎందుకంటే మన ముందు నడిచేది యేసయ్య, మనలో ఉండేది యేసయ్య, మన మధ్యలో నివసించేది యేసయ్య. మనము చింతపడాల్సిన అవసరం లేదు, బాధపడాల్సిన అవసరం అంతకంటే లేదు. కనుక ఆయన మన మధ్యలో ఉన్నాడు, మనకి ముఖాముఖిగా కనపడ్డాడు. కొంతమంది భక్తులు ఉన్నారు, వారి జీవితంలో దేవుడు ముఖాముఖి కనపడతాడు. నేను కూడా ఆయన ముఖాముఖిగా అనగా దర్శనమందు ఆయన్ని చూచి ఆయన మహింపరిచిన. కనుక దేవుని యొక్క మహిమ వారిపై నిలిచినది. ఆయనే వారి మధ్యలో ఉన్నాడు, వారితో ఉన్నాడు, వారిపై నిలిచినాడు. అందుకే ఏనాడు వారికి ఎండ తగలేదు, ఏనాడు వారు చీకటిని చూడలేకపోయారు. కారణం ఏంటిదంటే దేవుడు అగ్నిస్తంభం ఉండి వారిని నడిపించాడు. కనుక ఇలాంటి గొప్ప దేవుడు, ఇంత గొప్ప శక్తి గల దేవుడు మనతో ఉన్నప్పుడు మనం దేని గురించి చింతపడాల్సిన అవసరం లేదు. ఆనాడు ఆయన అగ్నిస్తంభంగా ఉన్నాడు, ఈనాడు యేసయ్య మహిమ స్తంభముగా ఉన్నాడు. ఆయన మనలో జీవిస్తాడు. ఎందుకంటే వారు అరణ్యంలో ప్రయాణం చేస్తారు కనుక, వారు అరణ్యంలో ప్రయాణం చేస్తారు కనుక వారు వెలుగ్గా ఉన్నాడు. అందుకే చూడండి, ద్వితీయోపదేశ కాండము ముప్పై ఒకటవ అధ్యాయంలో ఒక మాట ఉంటుంది. ముప్పై ఒకటి ఎనిమిది వచనం, నీ ముందర నడుచువాడు యెహోవా, ఆయన నీకు తోడయుండును, ఆయన నిన్ను విడువడు, నిన్ను ఎడబాయడు, భయపడకము, విస్మయమందకము అని ఇశ్రాయేలు ఎదుట అతనితో చెప్పెను. ఇక్కడ దేవుడు మోషేతో చెప్తున్నట్టు మాట, అక్కడ యెహోషువతో చెప్తున్న మాట మోషే. మోషే ఇశ్రాయేల్ అందరితో, మొదటి వచనం చూస్తే మోషే ఇశ్రాయేల్ అందరితో ఈ మాటలు చెప్పుట చాలించి వారితో మరలా ఇట్లా నేను. కనుక మరి ఇశ్రాయేలుతో చెప్తా ఉన్నాడు, యెహోషువతో చెప్తా ఉన్నాడు. ఆయన ఏమంటున్నాడంటే, మరియు ఇక్కడ ఏడో చూస్తే, మరియు మోషే యెహోషువను పిలిచి చెప్పుతున్నటువంటి మాట, నీవు నిబ్బరము కలిగి ధైర్యముగా ఉండము, యెహోవా ఈ ప్రజలకిచ్చుటకు వారి పితరులతో ప్రమాణం చేసిన దేశమునకు నీవు వీరితో కూడా పోయి దాన్ని వారికి స్వాధీనపరచవలెను. ఇక్కడ యెహోషువకు మోషే చెప్తా ఉన్నాడు. దేవుడు ఆయన పిలిచిండు, మోషేను దేవుడు పిలిచిండు. యెహోషువ ఇశ్రాయేలును నడిపించడానికి, ఆయన అభిషేకించడానికి, అభిషేకించి ఆయనతో చెబుతున్న మాట ఏంటంటే, నీ ముందర నడుచువాడు యెహోవా. నా ముందు ఇశ్రాయేలు ముందు ఏ విధంగా అయితే యెహోవా నడిచిండో ఆ యెహోవా దేవుడు నీ ముందు నడుస్తాడు, ఇశ్రాయేలు ముందు నడు నడుస్తాడు. అంతేకాదు, నడుచువాడు యెహోవా ఆయన నీకు తోడయుండును. యెహోవా నీకు తోడై ఉంటాడు, ఆయన నీకు తోడుగా ఉంటాడు. నువ్వు భయపడొద్దు. వీళ్ళని నడిపించే విషయంలో భయపడొద్దు, వీళ్ళని తోడుకొని పోయే విషయంలో భయపడొద్దు, పాలుతెనెలు ప్రవహించే దేశానికి నడిపించే విషయంలో నువ్వు భయపడద్దు. ఎలాంటి శత్రువులు వచ్చినా నువ్వు భయపడొద్దు. ఆయనకు తెలుసు, ఏనాడు ఆయన భయపడలేదు. ఆయన నీకు తోడైండును, ఆయన నిన్ను విడువడు, నిన్ను ఎన్న నిన్ను ఎడబాయడు, నిన్ను విడువడు, ఎడబాయడు. నిన్ను విడవకుండా ఎడబాయకుండా నీతో ఉండి నీ పక్షాన గొప్ప కార్యములు జరిగించి ఇశ్రాయేలును ఆ యొక్క దేశానికి నిన్ను నువ్వు నడిపించే విధంగా దేవుడు నిన్ను వాడుకుంటాడు, నీకు తోడుగా ఉంటాడని చెప్పిండు. భయపడము, విస్మయమందకము. ఎలాంటి పరిస్థితులు వచ్చినా నువ్వు విస్మయం పొందొద్దు, ఎందుకంటే నీ ముందు నడిచేది యేసయ్య అని ఇశ్రాయేలు అందరి ఎదుట అతనితో చెప్పాను. కనుక ప్రియమైన దేవుని బిడ్డలారా, ఒక్కసారి ఆలోచించండి. మన దేవుడు యెహోవా ఆనాడు ఆ ప్రజలకు తోడుగా ఉండి వారిని నడిపించాడు, ముందు నడిచాడు. ఈరోజు యేసయ్య మనకు తోడుగా ఉండి మన కూడా నడిపిస్తా ఉన్నాడు. మనం చింతపడాల్సిన అవసరం లేదు, మనం బాధపడాల్సిన అవసరం లేదు, మన జీవితంలో ఏనాడు విస్మయం పొందాల్సిన అవసరం లేదు. ఎందుకంటే మన యేసయ్య మనకు తోడుగా ఉన్నాడు. అందుకే మత్తయి సువార్త ఇరవై ఎనిమిది అధ్యాయము చివరి వచనంలో చూసినప్పుడు, ఇదిగో సదాకాలము నేను మీకు తోడై ఉన్నాను, సదాకాలము. ఇక్కడ మోషే యెహోవాను గురించి చెప్తాను, కానీ యేసయ్యే స్వయముగా చెప్పిండు తన శిష్యులతో, నేను సదాకాలము మీకు తోడుగా ఉంటా, మీరు దేనికి భయపడాల్సిన అవసరం లేదు. సర్వజనులకు సువార్తను ప్రకటించండి, నేను మీకు ఏవే సంగతులు చెప్పినో అందరికీ వివరించండి, చెప్పండి అన్నాడు. కనుక మీరు బ్రతికినంత కాలం, ఈ ప్రపంచం ఉన్నంత కాలము, సదాకాలము నేను మీకు తోడుగా ఉంటా. ఆయన తోడుగా ఉన్నాడు, అనేక అద్భుత కార్యాలు జరిగించాడు. క్రీస్తు కోసం వారు హతసాక్షులుగా మార్చబడారు.
క్రీస్తును ఓర్వలేని వారు, క్రీస్తును సహించలేని వారు, క్రీస్తు యొక్క సత్యమును అనుసరించలేని వారు, క్రీస్తుని నమ్మి ఆయన మాట ప్రకారంగా జీవించలేనటువంటి వారందరూ కూడా తన శిష్యులను మరి హింసించినారు, బాధ పెట్టినారు. అందుకే ద్వితీయోపదేశ కాండం తొమ్మిదో అధ్యాయంలో ఒక మాట ఉంటుంది. ద్వితీయోపదేశ కాండం తొమ్మిది మూడో వచనం, కాబట్టి నీ దేవుడైన యెహోవా తానే దహించు అగ్ని వలె నీ ముందర దాటిపోతున్నాడని నేడు నీవు తెలుసుకొనుము. దహించు అగ్ని వలె కనుక నీ ఎదుటికి పాపం వస్తుందా? ఆయన దహించి వేస్తాడు. నీ ఎదుటికి అపవాది వస్తుందా? దహించి వేస్తాడు. అపవాది నీకు ఆలోచనలు కలిగిస్తాడా? దహించి వేస్తాడు. ఈ పాపపు చీకటి ఆలోచనలు నీకు కలిగించినప్పుడు దహించి వేసేటువంటి దేవుడు నీతో ఉన్నాడు. నీవు ఆయన అనుసరించినప్పుడు, ఆయన ఆజ్ఞల ప్రకారంగా జీవించినప్పుడు, ఆయన వాక్యానుసారంగా నీ జీవితాన్ని కట్టుకున్నప్పుడు, అందుకంటాడు దాటిపోతున్నాడని నేను నువ్వు తెలుసుకొనుము. ఆయన వారిని నశింపజేసి నీ ఎదుట వారిని కూలద్రోయును. యెహోవా నీతో చెప్పినట్లు నీవు వారిని వెళ్ళగొట్టి వేగమే వారిని నశింపజేసేదవు. అక్కడ ఇశ్రాయేలులు ఏ దేశానికైతే వెళ్తారో, పాలు తేనెలు ప్రవహించే దేశానికి వెళ్తారు. అక్కడ ఉన్న ప్రజలు ఆ దేశం వారిది కాదు, అది అబ్రహాముకు దేవుడు వాగ్దానం ఇచ్చినటువంటి దేశం. ఎప్పుడైతే యోసేపు కాలమందు మరి యాకోబు, అబ్రహాము కుమారుడు ఇస్సాకు, ఇస్సాకు కుమారుడు యాకోబు, యాకోబు మరి కరువు కాలం వచ్చినప్పుడు వారు ఐగుప్తులోకి వలస వెళ్ళిపోయారు. కనుక నాలుగు వందల ముప్పై సంవత్సరాలు అక్కడే ఉండిపోయారు. కనుక ఈ లోపు అన్యజనులు ఆ యొక్క పాలు తేనెల దేశం అనే దేశమును వారు కనాను దేశం వారు మరి ఆక్యుపై చేసుకున్నారు, వారు అక్కడ నివసించారు. అందుకే నేను అబ్రహాముకి ఇస్తానని వాగ్దానం చేసినటువంటి వాగ్దానము నాకు గుర్తున్నది, జ్ఞాపకం ఉంది. కనుక మీరు ఆ యొక్క దేశమును స్వాధీనపరచుకుంటందుకే అది మీకు అప్పగింపబడ్డది, అది మీకు చెందింది. కనుక అక్కడున్న అన్ని జనులను, ఆ యొక్క జనులను మరందరినీ కూడా వెళ్ళగొట్టేస్తా, నాశనం చేస్తా, అక్కడి నుంచి పంపించేస్తా, అది మీకు అప్పగిస్తా అని దేవుడు అన్నాడు. అందుకే అంటున్నాడు. కనుక ప్రియమైన దేవుడు, ఆనాడు ఆ ప్రజలను వెళ్ళగొట్టి మరి తన ప్రజలకు ఇస్తానని వాగ్దానం చేస్తున్న వాగ్దాన ప్రకారంగా ఆ యొక్క మరి దేశంలో వారిని నివసింపజేశాడు. అయితే ప్రియమైన దేవులారా, ఈనాడు ఈనాడు మన జీవితంలో ఏదైతే మనం చెడిపోవాలని, నాశనం అయిపోవాలని, నశింపై నశింప నశింపజేయబడాలని అపవాది ఆలోచించి అనేక విషయాల్లో, అనేక సందర్భాల్లో కలిగిస్తూ, అనేక సమస్యలను కలిగిస్తూ, అనేక మరణానికి సంబంధించిన ప్రమాదములు కలిగిస్తూ, ఈ విధంగా నానా విధములుగా దేవుని యొక్క బిడ్డలను నాశనం చేయటం కోసము ఆశపడుతున్నటువంటి అపవాదిని నాశనం చేసి ఆయన నిత్య రాజ్యంలో ప్రవేశించే యోగ్యతను మనకు కలగజేసిండు. ఆ నిత్య రాజ్యంలోనికి మనం వెళ్లకుండా, ఎందుకంటే ఒకప్పుడు అపవాది అనేవాడు లూసిఫర్, దేవుని ప్రధాన దూత, ఒకప్పుడు పరలోకంలో దేవుని యొద్ద మరి నిలిచినట్టు దూత, ప్రధాన దూత. ఆ పరలోక రాజ్య విధానాలు తనకు తెలుసు కనుక ఆ రాజ్యానికి ఈ మనుషులు, దేవుడు సృష్టించిన మనుషులు ఎవరు పోటందుకు వీల్లేదు, వారిని నాశనం చేయాలని ఆనాడు ఇశ్రాయేలు మీదకి శత్రువులు ఎత్తటొచ్చారో ఈనాడు అపవాది కూడా తన సైన్యముతో మన మీదకి వస్తా ఉన్నాడు. అయితే ఆయన దహించు అగ్ని వలె, యేసయ్య దహించు అగ్ని వలె మన ముందు నడుస్తాడు కనుక ఆయన కాల్చివేస్తాడు అపవాది కార్యములను, అపవాది క్రియలను కాల్చివేస్తాడు. అయితే అందుకు మనము ఆయన్ని మాత్రం వెంబడించాలి, ఆయన చాటున మనం ఉండాలి, ఆయన చిత్తాన్ని నెరవేర్చాలి, ఆయన మాట ప్రకారం మన జీవితాన్ని కొనసాగించుకున్నప్పుడు మనం ధన్యులు. దహించు అగ్ని వలె ఆయన నాశనం చేసి ఇదిగో ఆ పరలోక రాజ్యాన్ని ఆయన మనకు అనుగ్రహిస్తాడు. అది మనం పొందాలి. అందుకే చివరిగా ఇరవై మూడో అధ్యాయాలు కూడా ఒక మాట ఉంటుంది. ద్వితీయోపదేశకాండ ఇరవై మూడు పద్నాలుగు, నీ దేవుడైన యెహోవా నిన్ను విడిపించుటకును అన్ని విషయాల్లో పాపము నుంచి, శాపము నుంచి, అపవాది నుంచి, దుష్టశక్తుల నుంచి, అబద్ధము నుంచి, అన్యాయము నుంచి, మోసము నుంచి, అక్రమం నుంచి, కపటము నుంచి, కక్ష నుంచి, భేదాభిప్రాయం నుంచి, వీటన్నిటి నుంచి నిన్ను విడిపించి విడిపించుటకును నీ శత్రువులు నీకు అప్పగించుటకును నీ పాలెములో సంచరించుచుండును. నీ పాలెములో అనగా మీరు నివసిస్తున్న చోట ఆయన సంచరిస్తూ ఉంటాడు గనుక ఆయన నీలో అసహ్యమైన దేనినైనను చూచి నిన్ను విడవకుండునట్లు నీ పాలెము పరిశుద్ధముగా ఉండవలెను. నిన్ను విడిచిపోకుండా ఉండాలంటే, యేసయ్య నీలో నుంచి వెళ్ళిపోకుండా ఉండాలంటే, నీలో నివసిస్తున్న యేసయ్య నీతోనే ఉండాలంటే, నీలోనే ఉండాలంటే, మన మధ్యలో ఉండాలంటే, ఆయన యొక్క కార్యమును జరిగించాలంటే, ఆ శక్తి గల దేవుడు అగ్ని వలె ఉండి మరి అపవాదిని అపవాదిని పాపమును దహించి వేయాలంటే ఇదిగో నువ్వేం చేయాలా? నీ పాలెమంతా పరిశుద్ధంగా ఉండాలా. అప్పుడు ఆయన నిలిచి ఉంటాడు. పాలెములో నివసిస్తున్నవారు అనగా ఆయన బిడ్డలుగా ఆయన రాజ్యములో ఎవరైతే ఆయన బిడ్డలై ఉన్నారో వారు ఆయన రాజ్యమైనారు. వారు ఆయన రాజ్యమైనారు కనుక వారిలో క్రియలు పరిశుద్ధంగా ఉన్నప్పుడే మనం నివసించే దేశంలో కానీ, నివసించే రాష్ట్రంలో కానీ, నివసించే గ్రామంలో కానీ, నివసిస్తున్నటువంటి మన పల్లెలో కానీ, ఎక్కడైతే ఏ ప్రజల మధ్య నివసిస్తున్నామో మనము పరిశుద్ధంగా ఉన్నప్పుడు, అప్పుడు వేరే అన్యజనులు లేరు అక్కడ ఇశ్రాయేల్ మధ్యలో, ఇశ్రాయేల్లో ఉన్నారు. కనుక దేవుని బిడ్డలు ఎక్కడైతే ఉంటారో అక్కడ వారి మధ్యలో యేసై ఉంటాడు, వారిలో ఉంటాడు. మనం ఆయన రాజ్యం అయినాం కనుక మనలో ఏ పాపము లేకుండా ఉన్నప్పుడు, పరిశుద్ధంగా ఉన్నప్పుడు ఆయన మనకు జయమునిస్తాడు. ఆయన నిత్య రాజ్యంలో ప్రవేశింపజేస్తాడు. మనం ఆయన రాజ్యముగా ఉన్నప్పుడే, ఆయన రాజ్యముగా మనం పరిశుద్ధంగా ఉన్నప్పుడే, ఆయన మనలో నివసించినప్పుడే, ఆయన మనతో ఉన్నప్పుడే, ఆయన మనతో కలిసి జీవించినప్పుడే మనము ఆయన నివసించే రాజ్యానికి వెళ్తాము. నివసించడానికి మనం పరిశుద్ధంగా ఉన్నాం కదా, పవిత్రంగా ఉన్నాం కదా, పరిశుద్ధంగా జీవించినాం కదా. అందుకంటాడు ఇక్కడ, అందుకే చివరకు ఒక మాట అంటాడు, గనుక నీ పాలెంలో సంచరించుచుండును. దేవుడు సంచరిస్తూ ఉంటాడు గనక ఆయన నీలో అసహ్యమైన దేనినైనాను చూచి నిన్ను విడవకుండానట్లు, నీలో ఏ అసహ్యమైన ఏదైనా నువ్వు చేర్చుకుంటే ఆయన నిన్ను విడిచిపెట్టతాడు, నీలో నుంచి వెళ్ళిపోతాడు. ఉండకున్నట్లు నీ పాలెం పరిశుద్ధంగా ఉండాలా, నీ దేహం పరిశుద్ధంగా ఉండాలా, నీ క్రియలు పరిశుద్ధంగా ఉండాలా, నీ ఆలోచనలు పరిశుద్ధంగా ఉండాలా, నీ ఉద్దేశాలు పరిశుద్ధంగా ఉండాలా, నీ యొక్క నడక పరిశుద్ధంగా ఉండాలా, నీ జీవితంలో నీ తల నుంచి మొదలుకుంటే అరికాల వరకు అన్నీ పరిశుద్ధంగా ఉన్నప్పుడే ఆయన నిన్ను విడవకుండా నీతోనే, నీలోనే నిలిచి ఉంటాడు. ఈరోజు అట్టి గొప్ప కృపను కలిగి ఉంటందుకు నువ్వు ఇష్టపడుతున్నావా? ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడైన మా పరలోకపు తండ్రి యేసుక్రీస్తు ప్రభు, నీ పవిత్ర పాదాలకు వందనములు. ఈ మాటలు ప్రతివారు హృదయంలో నిలిచి నిన్ను వెంబడించుటకు సహాయం చేయండి. ప్రతివారు చూచుటకు కూడా గొప్ప భాగ్యం తెచ్చమని, ఈ మాటలు వింటకు సహాయం చేయమని యేసుక్రీస్తు పరిశుద్ధ నామమున వేడుకొచ్చున్నాం పరమ తండ్రి, ఆమేన్. యేసుక్రీస్తు పరిశుద్ధ నామములో మీ అందరికీ నా హృదయపూర్వక వందనములు. ఈ యొక్క మాటలు విన్నందుకు కూడా మీ అందరికీ నా యొక్క వందనములు. క్రొత్తగా చూస్తున్న వాళ్ళ ఉన్నవారైతే, వింటున్న వారైతే సబ్స్క్రైబ్ చేయండి. చూస్తున్న ప్రతి ఒక్కరూ తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, మీకు తెలిసిన వారికి పంపించండి. ఇంకా ఏదైనా ఉంటే కామెంట్ కూడా చేయండి. దానికి తప్పకుండా సమాధానము నాకు తెలిసినంతలో నీకు సమాధానం ఇవ్వగలను. దేవుడు మనందరినీ దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్. అందరికీ వందనాలు.